హాయ్ అండి, welcome back to our channel Radhikasri. ఈరోజు మన వరంగల్లో ఉన్న దక్షిణ కాశీగా పేరు పొందిన సిద్ధేశ్వర ఆలయం గురించి అయితే మీకు చూపించబోతున్నాను. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇది వచ్చేసి హన్మకొండ హంటర్ రోడ్లోని పద్మాక్షి అమ్మవారి దేవాలయానికి ఆపోజిట్లో ఉన్న సిద్ధేశ్వర ఆలయం అన్నమాట. ఎన్నో కాకతీయుల కాలం నాటి 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన శివాలయము ఇది. స్వయంభూగా వెలిసిన శివాలయం అన్నమాట. ఫస్ట్ అయితే మనం ఈ టెంపుల్లోకి వెళ్దాము. కంచి కామకోటి పీఠాధిపతులైన జగద్గురు శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు కూడా ఈ సిద్ధేశ్వర ఆలయానికి వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే పడమట దిక్కున ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఏ శివాలయం కూడా పడమట దిక్కున ఉండదు. పడమట దిక్కునున్న శివాలయానికి చాలా శక్తులు ఉంటాయని చెప్పేసి చాలామంది అంటారు కూడా. అంతేకాదు, ఇప్పటికీ సైన్స్ కందని ఎన్నో రహస్యాలు కూడా ఈ టెంపుల్లో మన కళ్ళ ముందే జరుగుతాయి. భాద్రపద మాసంలో ప్రతి సంవత్సరం కూడా 3 రోజులు శివుడిపై డైరెక్ట్గా సూర్యకిరణాలు రావడం జరుగుతుంది. సూర్యకిరణాలు సూర్యుడు వచ్చి అభిషేకించుకున్నట్టే కదా సూర్యకిరణాలు పడ్డం అంటే. ఆ సూర్యకిరణాలు కూడా పడడానికి ఎలాంటి చుట్టూ కూడా 4 కొండలు ఉంటాయి, పడే ఛాన్స్ ఉండదు. కానీ ఎలా వస్తాయి అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అంతేకాదు, ఇక్కడ అభిషేకం ఎలాంటి దర్శనం టికెట్ కానీ అభిషేకం టికెట్స్ కానీ ఉండవండి. పేద ధనిక అట్లాంటి తారతమ్యాలు ఏవీ లేకుండా అందరూ కూడా శివయ్యని దర్శించుకోవచ్చు. పూజలు చాలా బాగా చేస్తారు. సోమవారం, శ్రావణ మాసం, కార్తీక మాసం, భాద్రపద మాసం, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పర్వదినం కూడా ఎంతో బాగా చేస్తారు. వీళ్ళకి సంబంధించిన ఇన్స్టా పేజ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్లో పెడతానండి. ఈ టెంపుల్కి సంబంధించిన పూజలన్నీ ఆ పేజీలో అయితే ఉంటాయి. ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన శిలాశాసనం అంటారు కదా, అది కూడా మన వీడియోలో అయితే ఉంది. ఇప్పటికీ ఈ ఆలయానికి నాగబంధం 5 నాగబంధాలుగా 5 నాగపాములైతే రక్షణగా ఉన్నాయంటారు. అంతేకాదు, ఈ గోపురం పైన నందులు, నవనందులని ఉంటాయంట. అంతేకాదు, ఈ ఆలయం చుట్టూ 9 కాలభైరవులు రక్షణగా ఉన్నారు. చాలా మందికి ఇది వెనుక సైడ్ ఉన్న కాలభైరవుడి ఆలయం కూడా ఉంటుంది. పక్కన కాలభైరవుడి కొండ కూడా ఉంటుందన్నమాట. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయానికి చుట్టూ 4 దిక్కుల 4 కొండలు ఉంటాయి. ప్రతి కొండ చాలా ప్రత్యేకతమైంది. నందీశ్వరుడి కొండ, హనుమద్గిరి కొండ, పద్మాక్షి అమ్మవారి కొండ, భైరవ కొండ. ఇలా ఈ 4 కొండలు ఉండంగా కూడా ఎలాంటి సూర్యుడు కిరణాలు పడే ఛాన్స్ ఉండదు. ఆలయం కూడా చాలా కిందికి ఉంటుంది గర్భాలయం. అయినా సంవత్సరంలో 3 రోజులు మాత్రమే సూర్యకిరణాలు వచ్చి పడతాయన్నమాట. చాలా మంది భక్తులు అయితే అప్పుడు వచ్చి దర్శించుకుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ఇక్కడి వాళ్ళే కాకుండా ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా మంది ఇప్పుడు వస్తున్నారండి. మీకు ఇంకా ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వచ్చి మీరు దర్శించుకోవచ్చు, చాలా బాగుంటుంది. చుట్టూ కొండల మధ్య ప్రకృతి. ఎవరైనా రావాలి అనుకుంటే గుడి టైమింగ్స్ వచ్చేసి పొద్దున 6 గంటల నుంచి 10:30 వరకే అండి. సాయంత్రం మళ్ళీ 4 గంటల నుంచి 6 గంటల వరకే. భక్తులు ఎక్కువగా ఉంటే చాలాసేపు ఉంటుంది. పర్వదినాల్లో మాత్రం మధ్యాహ్నం 1:30 2 గంటల వరకు కూడా ఈ ఆలయం అయితే సందర్శించుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. చూశారు కదా ప్రకృతి ఎంత బాగుందో, చుట్టూ ఎంత న్యాచురల్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు అన్నమాట. ఈవినింగ్ టైం అయితే వాటర్ ఫాల్స్ కూడా శివుడిని అభిషేకించినట్టు, లింగాన్ని అభిషేకించినట్టు పడతా ఉంటే చాలా బాగుంటుందండి. మీరు ఇంకా మధ్యరాత్రి అంటే 12 గంటలకి అమృత గడియలు అంటారు కదా, అమృత గడియలు 12 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా ఇప్పటికీ కూడా ఓంకారం అనే నాదం వినిపిస్తూ ఉంటుంది. దేవుడు ఉన్నాడనడానికి ఇంతకంటే నిదర్శనం లేదు. కాకతీయుల కాలంలో ఏ పూజారి వాళ్ళైతే అర్చకతత్వం అంటే పూజ చేసే వాళ్ళు అదే వంశం వాళ్ళు ఇప్పటికీ ఈ ఆలయంలో పూజ చేస్తున్నారంట. అంతేకాదు నాగసర్పం అయితే ఎవరు శివుడికి అభిషేకం చేసినప్పుడు వాటర్ వెళ్తాయి కదా, అదే దారి నుంచి అయితే లోపలికి నాగసర్పం వచ్చి శివుడిని చుట్టూ ఇట్లా ముడుచుకొని పడగ విప్పు ఉంటుంది. ఆ క్లిప్ కూడా నేను ఈ వీడియోలో అయితే యాడ్ చేయడం జరిగింది, చూడండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా సిద్దేశ్వర ఆలయం వెనుక సైడ్ అన్నమాట ఇది, పక్కన భైరవకొండ. మీకు కాలభైరవుడి దగ్గరికి వెళ్ళి ఆ గుట్ట మీద వెళ్ళి పూజ చేసుకుంటారు. అంత గుట్ట ఎక్కలేని వాళ్ళు వెనకాల ఈ ఆలయం వెనకాల ఉన్న కాలభైరవం దగ్గర కూడా మనం పూజ చేసుకోవచ్చు. మీకు అది కూడా నేను ఈ క్లిప్లో అయితే యాడ్ చేస్తాను. ఈ చుట్టూ 9 కాలభైరవులు ఉండడం చాలా విశేషం అండి. ఇప్పుడు నాగబంధం ఉందని చెప్పాను కదా, మీరు ఆ టెంపుల్ గర్భాలయం పైన చూడొచ్చు. మీకు నందులు కానీ అవన్నీ కూడా ఈ ఆలయానికి నందీశ్వరుడే స్వయంగా కొలను తవ్వాడని చెప్పి శిలాశాసనం అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ఆలయం పక్కనే కాలభైరవుని ఆలయ విగ్రహం అన్నమాట. ఇక్కడ స్వయంభూగానే వెలిసారు చూడండి. మీకు కాలభైరవుని గుట్ట నేను వీడియో లెంత్ అవుతుంది కాబట్టి పార్ట్ 2గా పెడుతున్నాను. వీడియోని నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలనుకుంటే మంచిగా వచ్చి దర్శించుకోవచ్చు. చాలా విశేషంగా పూజలు జరుగుతాయండి. Thank you all.